వెస్ట్రన్ కల్చర్ని అడాప్ట్ చేసుకున్నటువంటి ఈ కాలంలో ఇలాంటి అద్భుతమైనటువంటి డాన్సెస్ చూడడానికి ఇంతసేపు మీరందరూ కూర్చోవడం అండ్ ఆడిటోరియం ఫుల్ అవ్వడం అనేది very rare. So first of all నేను అన్వికాని నేను హగ్ చేసుకోవాలనుకుంటున్నాను. She blessed child. First of all మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటాం. అయితే పేరెంట్స్ తర్వాత మళ్ళీ వచ్చేది మనకి టీచరే. సో తప్పటడుగులు వేస్తున్నప్పుడు మనకి తల్లిదండ్రులు ఎలాగైతే మనకి నడక నేర్పుతారు, కళలో అద్భుతమైనటువంటి మన సంస్కృతిని నేర్పడం కోసం టీచర్ అనేది చాలా అవసరం. సో అలాంటి ఆచార్య పదవిలో కూర్చున్నటువంటి మా సుజాత వింజమూరి గారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే I think madam Sirisha గారు, the great dynamic women deputy commissioner, ఆమె ఇక్కడ కూర్చోవడం ఎంత బిజీ షెడ్యూల్స్లో, అంటే ఆమెకు ఉన్నటువంటి కళ మీద ఆరాధనని మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి. చిన్నప్పుడు తను కూడా కూచిపూడి నేర్చుకున్నాను. నేనైతే డాన్స్ అండ్ పాటలు అంటే పిచ్చి నాకు. నేను కూడా డాన్స్, కూచిపూడి, భరతనాట్యం నేర్చుకున్నాను. నా ఫ్యామిలీ అంతా ఇక్కడే కూర్చున్నారు, మా బ్రదర్ కానీ సిస్టర్ కానీ. సో అంటే thanks to our parents. నేను చెప్పేది ఏంటంటే, ఈ కాలంలో మనకి మన భారతదేశంలో, అంటే ఎక్కడో అమెరికాలో ఉండి అమెరికాలోనే నేను రంగప్రవేశం చేస్తాను కూచిపూడికి అని కాకుండా, భారతదేశానికి వచ్చి మన సంస్కృతిని గౌరవిస్తూ ఈరోజు ఇక్కడ మన చిన్న పాప అన్విత తనని ఇక్కడికి తీసుకొచ్చి ఆ తల్లిదండ్రులు అంటే లావణ్య గారు కానీ వంశీ గారు, మీకు ఆ క్రెడిట్ మీకే వస్తుంది. ఎందుకంటే మన భారతదేశానికి మనం ఎంత అమెరికాలో ఉన్నా కూడా, అక్కడ మన పనులు మన బిజినెస్లు ఉన్నా కూడా, ఇది ఒక పవిత్రమైన భూమి. ఈ భూమి ఎప్పుడు కూడా మిమ్మల్ని పిలుస్తూ ఉంటుంది. ఆ అభిమానం మనం మర్చిపోలేము. సో అలాంటి ఒక గొప్ప భారతదేశంలో మనం పుట్టాము కాబట్టి ఆ యొక్క ప్రేమ అభిమానం మిమ్మల్ని ఈరోజు ఇక్కడ మీ పాప పెరిగి పెద్దదై, it is a very very special day for you as parents. గర్వించదగ్గ యొక్క టైం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే I also had the same kind of a process. నేను అరంగేట్రం చేసినప్పుడు ఎలా మా పేరెంట్స్ ఎంత గొప్పగా ఫీల్ అయ్యారు. సో ఆ అద్భుతాన్ని మళ్ళీ చిన్నతనాన్ని మళ్ళీ గుర్తు గుర్తుగా తీసుకొచ్చి సేమ్ భామా కలాపం, భామనే సత్యభామ అంటే ఆ స్టైల్ తను ఎంత గొప్పగా యాటిట్యూడ్ని చూపించింది అంటే సాక్షాత్తు సత్యభామ నిజంగా ఆమె వస్తే కూడా I think మన అమ్మాయి అన్వితని కాంపిటేట్ చేయలేదేమో అన్నంత గొప్పగా యాటిట్యూడ్ చూపించింది. అండ్ దశావతారం మళ్ళీ నేను మన సుజాత గారి దగ్గర దశావతారం నేర్చుకోవాలని నేను అనుకుంటున్నాను. నాకు చాలా కోరిక ఉండేది అమెరికా వచ్చి నాకు I used to have a ballet called Amrapali. So అది పర్ఫామ్ చేయాలనేది నేను చాలా రిక్వెస్ట్ చేశాను అప్పుడు. So now as busy as in politics also films, మళ్ళీ I'm back to films, I'm doing Prabhas film and all. So నేను <laughs> సో బట్ ఈ యొక్క కళారంగం అనేది ఈ యొక్క గొప్ప స్టేజ్ ఇది. మనం రవీంద్ర భారతిలో ఉండడం అనేది, ఈ యొక్క థియేటర్ అనేది ఎంతో గొప్ప కళాకారులు చూసినటువంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క వేదిక. దీంట్లో మనం కూడా మాట్లాడుతున్నాం, డాన్స్ చేస్తున్నాం అంటే ఎన్నో జన్మల పుణ్యం అనేది నేను అనుకుంటున్నాను. So I wish you all the success for your even study. So coming days maybe the doctor అన్వితాని చూడాలనుకుంటున్నాను నేను. అండ్ చంద్రశేఖర్ గారికి కూడా నా నమస్కారాలు. అండ్ లయ ఈరోజు ఇక్కడ రావడం, చాలా రోజుల తర్వాత తను చూడడం నాకు చాలా ఆనందమైంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా. అలాగే మేడం చెప్పారు, ఆమె ఇంత బిజీ షెడ్యూల్లో ఉంటూ యాజ్ ఉమెన్ పవర్ని చూసిన తర్వాత ఆమె ఇంత చక్కగా సాఫ్ట్గా ఎంతో అసలు కళని ఆరాధిస్తూ మాట్లాడుతుంటే I started loving you ma'am. So ఈరోజు తను పాడుతున్నటువంటి ఆ భామాకలాపం కానీ నిజంగానే సత్యభామనే మీలో గొంతుకులోకి తీసుకొచ్చారా అనేటువంటి అద్భుతమైనటువంటి ఆలాప్, అసలు అద్భుతం అనమాట. అంటే తనకున్నటువంటి ఆ స్వర ఆలాపనలు చేస్తూ ఉంటే నిజంగా సాక్షాత్తు శ్రీకృష్ణుడు విష్ణుమూర్తే కనపడారు నా కళ్ళలో. చాలా ధన్యవాదాలు. ఇలాంటి ప్రోగ్రామ్ని మళ్ళీ మళ్ళీ పిలవాలని పేరెంట్స్కి కూడా మీ అందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you so much.